తిరువనంతపురం నుంచి దిల్లీ వెళ్లాల్సిన ఎయిరిండియా విమానంలో సాంకేతిక లోపం తలెత్తి చెన్నైలో దింపడం కలకలం రేపింది. ఆదివారం రాత్రి పలువురు ఎంపీలు, ప్రయాణికులతో బయలుదేరిన A I two four double five విమానాన్ని ప్రతికూల వాతావరణం, సాంకేతిక సమస్యతో చెన్నైకి మళ్లించారు. A I two four double five విమానం చెన్నైలో సురక్షితంగా దిగిందని ఎయిరిండియా ప్రతినిధి ఓ ప్రకటనలో తెలిపారు. ఈ పరిస్థితికి దారితీసిన కారణాలపై తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఎయిరిండియా ప్రతినిధి వెల్లడించారు. అటు A I two four double five విమాన ప్రయాణికుల్లో ఉన్న Congress MP KC Venugopal విమాన ప్రయాణ అనుభవం అతి భయంకరంగా ఉందంటూ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. పలువురు ఎంపీలు, వందలాది ప్రయాణికులతో ఆలస్యంగా బయలుదేరిన విమానంలో టేకాఫ్ అయిన గంట తర్వాత సిగ్నల్ లోపం ఉన్నట్లు ప్రకటించారని తెలిపారు. విమానాన్ని చెన్నైకి దారి మళ్లించారని తెలిపారు. అక్కడ ల్యాండింగ్ కోసం రెండు గంటలు వేచి చూడాల్సి వచ్చిందన్నారు. ల్యాండింగ్ సమయంలో అదే రన్వేపై మరో విమానం ఉందని, ఆ సమయానికి కెప్టెన్ నిర్ణయం తాము ప్రాణాలను కాపాడిందని వేణుగోపాల్ వివరించారు. ఈ పరిస్థితి ప్రయాణికుల భద్రత, అదృష్టంపై ఆధారపడినట్లు ఉందన్న ఆయన ఈ ఘటనపై దాదాపు దర్యాప్తు చేయాలని డీజీసీఏ కేంద్రాన్ని కోరారు. మరోసారి ఇలాంటి లోపాలు తలెత్తకుండా చూసుకోవాలని వేణుగోపాల్ తన పోస్టులో సూచించారు.